అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం తొంభై నాలుగో భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. కార్తీక్ నవ్వుకొని అను తల మీద ముద్దు పెట్టి, ఇంకా ఏడ్చించాలు, జీవితానికి సరిపడా ఏడ్చేసావు, ఇంకా వద్దు ఆపేసేయని దూరం జరిపి అను కన్నీళ్లు తుడిచి నవ్వు అంటాడు. ఒక చిన్న స్మైల్ ఇస్తే పెద్దగా నవ్వు అను అని ఇంకొక వాయిస్ వినిపిస్తుంది. పక్కకు తిరిగి సుమిత్ర గారిని చూసిన అను షాక్ అయి వెంటనే దూరం జరుగుతుంది. ఏయ్ దగ్గరికి జరుగని ఇంకో వాయిస్ వినిపిస్తుంది. వెనక తిరిగి చూసేసరికి అక్కడ రిషి ఉంటాడు. అను కళ్ళు పెద్దవి చేస్తుంది. నువ్వు కూడా చూసావా రిషి అని వెంటనే దూరం జరిగి తల దించేస్తుంది. చూస్తే ఏంటి, మేము ఉన్నామని నువ్వు కార్తీక్ దూరంగా ఉండాలని మేమేం చెప్పలేదు కదా అని అంటాడు రిషి. కార్తీక్ అను భుజం పట్టి దగ్గరికి లాక్కుని, ఇక్కడ ఎవరైనా ఏదైనా అనేంత తప్పు ఇక్కడ ఏం జరిగింది, ఎందుకంత కంగారు పడతావు అని అంటాడు కార్తీక్. వీల్ చైర్ని ప్రెస్ చేస్తూ రిషి వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇది నీ ఇల్లు అను, ఇక్కడ నేను ఎవరూ రిస్ట్రిక్ట్ చేయరు, అలాగే నాకు నీ హస్బెండ్ మధ్య ప్రాబ్లం కానీ నేను నీ మధ్యలోకి రాను, అర్థమైందా, నువ్వు హ్యాపీగా ఉండు అను అంటాడు. అను టక్కున రిషి చైర్ దగ్గర మోకాల మీద కూర్చొని, నిజంగానా అంటే నువ్వు కార్తీక్తో ఇదివరకులాగా మాట్లాడతావా, కోపం పోయిందా అని అడుగుతుంది చాలా సంతోషంగా. మీ ఆయన్ని నీకు ఇస్తున్నానంటే ఏదో వాడిని క్షమించినట్టు కాదు, నీ విషయంలో నీ కోసం వాడిని వదిలేశాను అంతే అంటాడు. నేను మీ ఇద్దరిని యాక్సెప్ట్ చేశానన్నాను, వాడిని కాదు, నువ్వు అతి తెలివి ప్రదర్శించకంటాడు రిషి. అను తల మీద ఒక మొట్టికాయ వేసి, అయినా నేనేదో చెప్పానే అనుకో, నీ మొగుడు వదిలేస్తావా, నేను ఎందుకు వదలాలి, అతను నా మొగుడు, అతనంటే ఇష్టమని చెప్పాలి కదా అంటాడు రిషి. చెప్పేదాన్నే కానీ నువ్వు చెప్పావని కాదులే, నాకు ఇలా అయ్యిందని అప్పటికే అను కన్నీళ్ళు వస్తాయి. కార్తీక్ అను పక్కన కూర్చొని, ప్లీజ్ ఏడవకరా, నువ్వు ఇలా ఉంటే నాకు చాలా భయమేస్తుంది. కార్తీక్ నాకు అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు, బాగా ఏడుపు వచ్చిందంటూ బోరున ఏడుస్తుంది. ఏమీ కాలేదు కదా వదిలేయ అను ప్లీజ్ అని అను ముఖం చేతిలోకి తీసుకుని కన్నీళ్ళు తుడుస్తాడు కార్తీక్. అను అంటూ అను పక్కన సుమిత్ర గారు కూర్చుంటే చాలా ఫైట్ చేశాను కానీ నా వల్ల కాలేదు, హెడేక్ వచ్చి నాకే తెలియకుండా కళ్ళు తిరిగి పడిపోయాను, తర్వాత ఏమైందో కూడా నాకు తెలియదని ఏడుస్తున్నాను. అందరూ అనుని పట్టుకొని, ఇంకా నువ్వు అదంతా ఆపుతావా ఆపవా, లేదంటే ఇప్పుడు నేను కొడతాను అను అంటాడు కార్తీక్. ఇందుకే ఇందుకే నేను నీకు చెప్పింది కార్తీక్ వదిలేయని, అను నీకు ఇంకో పెళ్లి చేస్తానని, ఇంకా వీడిని వదిలే, నేను నీకు ఒక మంచి మ్యాచ్ తెచ్చి పెళ్లి చేస్తానంటాడు రిషి. ఏంటేంటి రిషి నువ్వు అనేది కంగారు అడుగుతున్నాను. అను వెంటనే తలపైకెత్తి, లేదు లేదు నేను ఏడవను ఇంకెప్పుడు దీని గురించి అని అంటుంది. ఎంతకీ అని అను ఏడుపు ఆపకపోవడంతో కార్తీక్ అనుని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. కార్తీక్ ఏం చేస్తున్నావు, వదులు నన్ను అని అన్న వినిపించుకోకుండా అనుని తీసుకెళ్లి బెడ్ మీద దించుతాడు. అను టక్కును లేచి ఏంటిదని కార్తీక్ని కసురుతుంటే భుజాలు పట్టుకుని దించుతూ అనుని అక్కడే కూర్చోబెట్టి అను దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని అను చేతులు పట్టుకొని, గతమంతా ఏది నేను మార్చలేను అను కానీ అంటూ అనుకి పూర్తిగా దగ్గరికి వచ్చి ఒక చేత్తో అను బుగ్గలు పట్టుకుని ఇంకొక చేత్తో అను గుండెల మీద వేలు పెట్టి, ఇక్కడుంది మాత్రం నేనేరా, నీ మనసులో ఉంది నేనైనప్పుడు నీ శరీరం నీ అడ్డు పెట్టుకొని వాడు నిన్ను నాకు దూరం చేయాలనుకుంటే ఎందుకు నువ్వు అలాగే ఆలోచిస్తున్నావు అను? వాడు చేసిందంతా ఒక పీడకలలాగా మర్చిపో అని నేను అనను. ఎందుకంటే అది నీకెంత బాధనిస్తుందో అది నాకు తెలుసు. నిన్ను అర్థం చేసుకోగలను. నువ్వు పదే పదే అదే ఆలోచిస్తూ ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఇంతగా ఏడిస్తే నీకు తలనొప్పి రాదా చెప్పు అంటాడు. అను కన్నీళ్ళు తుడిచి, ప్లీజ్ అమ్ముడు ఏడవకరా, ఇలా నువ్వు ఏడ్చిన ప్రతిసారి నాకు నేను చేసింది ఎంత పెద్ద తప్పో గుర్తొస్తుంది, నా మీద నాకే అసహ్యంగా ఉందంటాడు. అయ్యో అదేంటి కార్తిక్, నువ్వు మాత్రం ఏం చేస్తావు? నేనే ముందు రాజేష్ గురించి నీకు చెప్పాల్సింది, కానీ వాడు నన్ను బెదిరించాడు, ఎక్కడ నువ్వు ఏమంటావు అని చెప్పలేదు, నాదే కదా తప్పు అంటుంది. నువ్వు నిజంగా బంగారమే, సారీరా అని ముద్దు పెడతాడు. కార్తిక్ని తోసేసి, ఏంటిది అలా అందరి ముందు ఉంచకుండా ఇలా తీసుకొస్తే వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే, నేను నేను ఎలా కంట్రోల్ చేస్తాననేది వాళ్ళకి తెలుసులే అంటాడు. అవ్వా అంటుంది. నా పెళ్ళాం నా ఇష్టం అంటాడు. సరే కానీ రిషికి పెళ్ళైందన్నావు కదా, మరి తను ఎక్కడా అంటే, అదే నా మొదటి తప్పను. ఆ రాజేష్ గాడు శ్వేత వదిన లైఫ్తో కూడా ఆడుకున్నాడు. వాడిని కొడితే చెప్పడు, వదినని ట్రాప్ చేసి బయటకు తీసుకుని వెళ్ళి టార్చర్ చేశాడట అని అంటాడు. ఏంటి అవునా అంటుందను షాక్ అవుతూ. అవును, అప్పుడు ఇలా తను వేరొకరితో వెళ్ళిపోయింది అనుకుని అన్నయ్య చెప్పేది కూడా వినకుండా మేము తనని అనుమానించి తిట్టాము. కానీ అన్నయ్య మాత్రం తన మీద నమ్మకంతో తనని వెతకాలని వెళ్ళాడు. ఏది ఒకసారి తనని చూపించు అంటే పిక్ చూపిస్తాడు. ఎక్కడో చూశాను తనని అంటే, ఒకరోజు ఇక్కడే ఇంటి బయట ఏడుస్తూ వెళ్తుంటే చూశాను అంటే, ఇక్కడికి వచ్చింది కార్తిక్, వెళ్ళి తీసుకొని వద్దాం పదా అంటే వచ్చింది. ఆ రోజు మేమే తరిమేశాం, అలా చేయకపోయి ఉంటే బాగుండేది అంటాడు. మరి తన ఇంటికి వెళ్దాం పదా, వెళ్ళి తీసుకుని వద్దామంటే తనకెవరూ లేరను, ఎక్కడుందో వెతకాలి అంటాడు. వెతుకు కార్తిక్ త్వరగా అంటుందను. చాలా చోట్ల వెతికిస్తున్నాను అని అంటాడు. పదా బయటికి వెళ్దామంటే ఇద్దరూ వెళ్తారు. అను ఇలా ప్రతిదానికి ఏడిస్తే ఎలా చెప్పు అంటాడు రిషి. అన్నింటికీ ఇంతే రిషి, ప్రతిదీ లోపలే దాచేసుకుని తనలో తనే బాధపడుతుంది. ఎలా అయిపోయిందో చూడు, ఏమీ తినదు, ఎప్పుడూ పస్తులుంటుందని అంటారు సుమిత్ర గారు. అను కార్తిక్ని ఇంతగా ప్రేమించింది అచ్చం నా శ్వేతలాగా. అసలు ఎక్కడున్నావురా, ఏమైంది, ఏం అర్థం కావడం లేదని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆలోచిస్తున్నావని అంటారు సుమిత్ర గారు. ఏమీ లేదమ్మా అంటాడు. ఇలాగే ఉంటే నీ ఇష్టం, ఇంకో పెళ్లి చేస్తానంటాడు. నీ నీకు దన్నం బాబు, పద్దాక పెళ్ళి అనకు, గుండెల్లో గుణపం దిగినట్టుగా ఉందంటుంది అను. మరి చెప్పినట్టు వినాలి అంటాడు. ఓకే అంటుంది. అలాగే నువ్వు చెప్పినా తింటాను, మరి నేను చెప్పినట్టు నువ్వు వింటావా అని అడుగుతుంది అను. ఆ ఒక్కటి తప్ప అన్నీ వింటానంటాడు రిషి అంటుంది బాధగా. కావాలంటే ఇప్పుడు లేచి నడవమని చెప్పు, ఎంత కష్టమైనా పెయిన్ అయినా నేను ట్రై చేస్తున్నాను, కానీ నువ్వు చెప్పింది చేయను అంటాడు. ఆ మాట కార్తిక్కి బాధ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో కార్తిక్కి బాధపడ్డాడు అని అటుగా వెళ్తున్నాను. ఇక నుంచి కార్తిక్ని బాధ పెడితే అనుని బాధ పెట్టినట్టేరా అని అంటారు సుమిత్ర గారు. తప్పదమ్మా, వాటిని నేను అప్పుడే యాక్సెప్ట్ చేయలేను. ఎందుకంటే నా ప్రాణం నా నుండి దూరం అయ్యింది, ఎక్కడుందో కూడా తెలియదు అంటే అది రాహుల్ శ్వేత అంటుంటే వద్దు ఇంకా ఆపేయమ్మ అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ శ్వేత తన రూమ్లో ఉండి అసలు ఆ రోజు ఏమైందో ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తుంటే, ఏంటి శ్వేత ఒక్కదానివే ఉన్నప్పుడు ఇలా డోర్స్ తీసి ఉంచొద్దని చెప్పాను కదా అంటాడు రాహుల్. ఇంట్లోనే కదా ఏంటి భయం అంటుంది శ్వేత. ఏమో ఎందుకు రిస్క్ చేయడం అని నేను ఒక పని చేస్తున్నానని అప్పుడే ఎవరో వస్తే వాళ్ళని చూసి ఇక్కడ ఫిక్స్ చేయండి అని ప్లేస్ చూపిస్తాడు. ఏంటి రాహుల్ అంటే సీసీ కెమెరా అంటాడు. దేనికి అంటే నాకు ఏ టెన్షన్ లేకుండా ఉంటుందంటాడు. సీసీ కెమెరా ఎవరైనా ఇంట్లో పెడతారా అని శ్వేత ఓన్లీ హాల్లోనేరా, ఎవరు వచ్చారని చూడ్డానికి మాత్రమే, అది కూడా నా కంట్రోల్లో మాత్రమే ఉంటుందంటాడు. బెడ్రూమ్లో ఎందుకు పెడతాను శ్వేత, మనకు డిస్టర్బెన్స్ కదా అంటాడు. శ్వేత భుజాన్ని తన భుజంతో నెడుతూ చ ఆపు రాహుల్ అని అంటే ఇద్దరూ నవ్వుకుంటారు. ఇంతలో కార్తీక్ వస్తే ఏంటేదో డీప్ డిస్కషన్లో ఉన్నారు అంటే, చూడు కార్తీక్ మీ అన్నగారు ఎప్పుడు నన్ను ఆయన కనుసైగల్లో ఉంచుకోవాలని అనుకుంటున్నారు అంటుంది. ఓ అవునా వదినా, మంచి పనే కదా, మీరంటే అన్నయ్యకి ఎంత ఇష్టం ఉందో కదా, నీ సేఫ్టీ కోసం ఎంత చేస్తున్నాడో అని అంటాడు. ఎందుకలా అన్నానో అని అడగవా అంటుంది శ్వేత. ఎందుకు అడుగుతాడు, అసలు సీసీ కెమెరా ఆలోచనే వాడిదైతే అంటాడు రాహుల్. అవునా అని షాక్ అవుతుంది. మొన్న ఈ స్ట్రీట్లో దొంగలు పడ్డారట, అందుకే సేఫ్టీకి వాడే పెడదామని అన్నాడు అని అంటాడు రాహుల్. అవునా, అన్నీ తెలిసి ఏమీ తెలియనట్టే యాక్ట్ చేస్తూ అంటుంది శ్వేత. నీకు పెళ్లి కానీ చెప్తాను, ఆ అమ్మాయిని నా గుప్పెట్లో పెట్టుకుని ఆడుకుంటానంటుంది. నువ్వు తనని గ్రిప్లో పెట్టుకోవడానికి అసలు తనని నీకు వదలను కదా వదిన అంటాడు. వదలక ఏం చేస్తావు, తనని నా కంట్రోల్లో ఉంచుకొని నీతో గేమ్ ఆడిస్తాను చూడు అంటే, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకొని వెళ్తాను, అసలు నీకు దగ్గర ఉండదు కదా అంటాడు. నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పుడు దొరుకుతుంది కదా అప్పుడు చెప్తా అంటే, అబ్బా నాకు పెద్ద క్యాబినే ఉంది, తను అక్కడే ఉంటుంది అంటాడు. ఆ రాని రాని చూద్దాం, నా మాట వింటుందో నీ మాట వింటుందో అని అంటుంది శ్వేత. తనని నా కంట్రోల్లో పెట్టుకుని తను చెప్పినట్టు నువ్వు చేసేలా చేస్తానంటుంది శ్వేత. అంతకన్నా భాగ్యమా, పెళ్ళాం మాట వింటే తప్పేముంది, నా పెళ్ళాం మాట నేను వింటాను, నాకు ఏ ఇబ్బంది లేదు అంటాడు. బాబు పెళ్లి కాకముందు ఎవరైనా ఇలాగే అంటారు, తర్వాత తను అలా ఎలా అంటుంది, ఇలా ఎందుకు చేస్తుందని మీరు చెప్పరు అని అంటుంది శ్వేత. అలా ఏం ఉండదు, లైఫ్లో ఒక్కసారి జరిగే పెళ్ళి, దానికి కట్టుబడి ఉండిపోతాను, తనతోనే నా జీవితం, అలాగే మా ఇద్దరిది ఒకే మాట ఒకే బాట అవుతుంది అంటాడు. నువ్వు ఇన్ని చెప్తుంటే ఎప్పుడెప్పుడు నీ వైఫ్ని చూస్తానా అని ఉంది కార్తీక్ అని అంటుంది శ్వేత. అసలు ఏమేం క్వాలిటీస్ కావాలని అడుగుతుంది. నేను అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటాను వదిన అని అంటాడు. నువ్వెవరినైనా లవ్ చేసి రిస్క్ చేసి పెళ్లి చేసుకుంటావు అనుకున్నాను, సింపుల్గా అరేంజ్డ్ మ్యారేజ్ అంటున్నావు ఇదేంటి? అరేంజ్ మ్యారేజ్ అయితే తన గురించి నీకేం తెలియదు కదా అని అంటుంది శ్వేత. తెలియకపోతే ఏమైంది వదిన, పెళ్లి చేసుకున్న తర్వాత తెలుసుకుంటాను, తనని ప్రేమిస్తాను, అర్థం చేసుకుంటాను. ఒకవేళ నువ్వు చెప్పినట్టు వినకపోతే సర్దుకోకపోతే అనే ఒక పెద్ద డౌట్ రైజ్ చేస్తుంది శ్వేత. అయితే ఏమైంది, నేనే తను చెప్పినట్టు వింటాను, తనకి నచ్చినట్టు అడ్జస్ట్ అవుతానని అంటాడు కార్తిక్. మొత్తానికి పెద్ద ప్లాన్లోనే ఉన్నావని అంటుంది. ప్లాన్ ఏం లేదు వదిన, నా కోసం తన ఫ్యామిలీ మొత్తం వదులుకొని వచ్చిన అమ్మాయి కోసం నేను ఈ మాత్రం చేయకపోతే తప్పే అవుతుంది అని అంటాడు. ఎనీవే నువ్వు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటావా, ఆ అమ్మాయిని ఎప్పుడు చూస్తాను అని నాకు ఆత్రంగా ఉంది కార్తీక్ అని అంటుంది శ్వేత. ఇప్పుడు అప్పుడే పెళ్లి ఆలోచన లేదు వదిన, వన్ ఇయర్ ఎంజాయ్ చేయాలి, ఆ తర్వాత ఇక లైఫ్ మొత్తం తనతో కలిసి సంతోషంగా బ్రతికేయాలని అంటాడు. అయితే నువ్వు మీ ఆవిడ్ని బాగా చూసుకుంటాను అని అంటావు అంతే కదా? అవును, నేను చాలా బాగా చూసుకుంటాను. అలాగే నాకు ఈ హై క్లాస్ పార్ష్ అమ్మాయిలు అక్కర్లేదు, నీలాగా సింపుల్గా చూడగానే నచ్చేసేలాగా అందంగా ఉండి ప్రేమగా చూసుకునే అమ్మాయి ఉంటే అంతే చాలని అంటాడు. ఓకే, మొత్తం దేశం గాలించేసి నీకోసం ఒక మంచి అందమైన అమ్మాయిని వెతుకుతాను అని అంటుంది శ్వేత. వన్ ఇయర్ దాకా పెళ్ళొద్దన నీకు తనను చూడగానే ఇప్పుడే ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను వదినా అని అంటావని చెప్తుంది శ్వేత. హహా, నచ్చితే ఇంతేనేమో కదా అంటాడు కార్తిక్. గతమంతా గుర్తొచ్చిన శ్వేత కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఎంతగా మంచిగా ఉన్నాం మనమంతా, మళ్ళీ అలా ఎప్పటికీ ఉండలేమో అని అనుకోగానే కన్నీళ్ళు వస్తాయి. నిజంగానే నువ్వు కోరుకున్న దానికి వెయ్యి రెట్లు ఎక్కువగా ప్రేమించే అను నీకు దొరికింది కార్తిక్ అని అనుకుంటుంది. కన్నీళ్ళు తుడుచుకుని దివ్య కాల్ చేస్తుంది. దివ్య కాల్ చేసి ఏం చేస్తున్నావు దివ్య అని అంటే, ఏం లేదు, బావ వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వస్తే అక్కడికి వెళ్ళి వచ్చాము, మొన్న హడావిడిలో ఉండి నీకు కాల్ చేయలేదు అని అంటుంది. అవునా, ఏంటి హార్ట్ అటాకా అని షాక్ అయి, ఏంటి మామయ్యకి హార్ట్ అటాక్ వచ్చిందా ఎందుకు అని మనసులో అనుకుని అంతలోనే మళ్ళీ తేరుకొని హార్ట్ అటాక్ వచ్చిందా, ఇప్పుడు ఎలా ఉన్నారని అడుగుతుంది. ఆ బాగానే ఉన్నారు, రేపు డిశ్చార్జ్ చేస్తారంట అని అంటుంది దివ్య. మేము రేపు వెళ్ళి చూసొద్దామని అనుకుంటున్నామని అంటుంది దివ్య. అవునా అని అంటుంది శ్వేత. త్రీ డేస్ నుంచి కాల్ చేయకపోతే ఏమైందా అని అనుకున్నాను అని అంటుంది శ్వేత. ఆ హాస్పిటల్లోనే ఉన్నాము అందుకే కుదరలేదని అంటుంది. అది రేపు నువ్వు కార్తీక్ వాళ్ళ దగ్గరికి వెళ్తావు కదా, అప్పుడు ఒక మాట చెప్పు అని అంటుంది. ఏంటది అంటే, ఈ మధ్య దొంగలు బాగా ఎక్కువయ్యారు, జాగ్రత్తగా ఉండాలి, మీరు జాగ్రత్త అని చెప్పు అంటుంది. ఎందుకు అని అంటే, చెప్పు దివ్య, ఏదో ఒక సందర్భంలో చెప్పు ప్లీజ్ అని అంటే అలాగే అంటుంది దివ్య. కానీ ఎందుకని లోపు శ్వేత కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ అయిందని మళ్ళీ చేస్తుంది. శ్వేత లిఫ్ట్ చేసి హలో దివ్య, హలో దివ్య వినిపించట్లేదని వినపడినట్టుగా నటిస్తుంది. ఏమైంది అయినా మళ్ళీ చేస్తుంది కదా అప్పుడు అడుగుదాంలే అని దివ్య వదిలేస్తుంది. ఫోన్ అక్కడ పెట్టి బయటకు వెళ్ళిపోతుంటే ఒక మెసేజ్ వస్తుంది. అది అది సూర్య మెసేజ్ అవడంతో ఓపెన్ చేసి చూస్తుంది. నేను చెప్పింది ఏం చేశావు, ఆలోచించావా అని అంటాడు సూర్య. ఆ మెసేజ్ చూసిన దివ్య ఫోన్ సైలెంట్లో పెట్టి పక్కన పడేసి బెడ్ మీద అలా పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు సూర్య కాల్ చేస్తే దివ్య సూర్య రూమ్కి వెళ్తుంది. దివ్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడితే సూర్య డోర్ ఓపెన్ చేసి నాకు తెలుసురా నువ్వు వస్తావని అని అంటాడు. ఎందుకు పిలిచావు ముందు అది చెప్పు అని అడుగుతుంది దివ్య. ముందు నువ్వు లోపలికి రా అని లోపలికి పిలిచి కూర్చో అని చైరిస్తాడు. దివ్య అక్కడ కూర్చుంటుంది. ఇంతకీ అను ఏదో ప్రాబ్లంలో ఉంది అన్నావు, ఏమైంది అని అడుగుతాడు సూర్య. అది అసలు ఏమైందంటే అని మొత్తం జరిగిందంతా చెప్తుంది. ఎందుకు దివ్య కార్తిక్ని అను యాక్సెప్ట్ చేయట్లేదని అడుగుతాడు సూర్య. ఒకవేళ అను ఇంకా నన్ను లవ్ చేస్తున్నదా? లేదు, నేనన్న కలల్లో కార్తిక్ మీద ప్రేమను చూశాను.
కానీ ఎందుకు మీ నాన్నగారు పిలిస్తే అలా వదిలేసి వచ్చేస్తుందా అని అంటాడు సూర్య. రాజేష్ విషయం సూర్యకు తెలియదు, అది చెప్పాలని కూడా అనుకోలేదు దివ్య. అక్క అక్కడి నుండి చాలా బాధలు పడింది, వాటి నుండి బయటపడాలని అనుకుంటుందేమో తెలీదు అని అంటుంది దివ్య. ఎన్ని బాధలు పడినా, ఎంతగా కష్టపెట్టినా ప్రేమించిన వారిని, పైగా తన భర్తని వదిలేదు. అను, నా విషయంలో చాలా పొరపాటే జరిగింది. నేనేదో అడిగానని నువ్వు ఫోర్స్ చేశావని అను నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందేమో, కానీ తనకి నా మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు దివ్య. మేమే పెళ్లి చేసుకుంటే అప్పుడు ఏమైనా ప్రేమ పుట్టేదేమో, కానీ తను మొదటగా ప్రేమించింది కార్తీక్, తనతోనే అను హ్యాపీగా ఉంటుంది. అదంతా నిజమే, కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఏం చేయాలో కూడా తెలియదు. కాలానికి నిర్ణయం వదిలేయాలి. ఎవరేం చెప్పినా ఎవరేం చేసినా కార్తీక్ అనుని వదలడు, ఎటువంటి ప్రాబ్లం రాదు. అను మీద కార్తీక్ చూపించే ప్రేమ ఎవరికీ కనిపించదు. తనకి అను అంటే చాలా ఇష్టం అని అంటాడు సూర్య. సరే ఇంకా నేను బయలుదేరుతాను సూర్య అని లెగుస్తున్న దివ్య చేయి పట్టుకుని ఆపుతాడు సూర్య. ప్లీజ్ సూర్య, నన్ను వెళ్ళనివ్వని అంటుంది దివ్య. అలా ఎలా వెళ్ళిపోతావు? నేను బాధలో ఉన్న ప్రతిసారి నాకు తోడుగా ఉన్నావు కదా, ఇప్పుడు సంతోషాన్ని ఇస్తానంటే తోడుగా ఉండవా? అలా నువ్వు వెళ్ళిపోతే నేను సంతోషంగా ఉండలేను దివ్య. దివ్యని తన వైపు తిప్పుకొని దివ్య ముఖాన్ని రెండు చేతులతో పట్టుకుని, ఇటు చూడు, ఇదే రూమ్లో అను నన్ను పెళ్లి చేసుకోదు అని నేను బాధపడుతున్న టైంలో వచ్చి నువ్వు నన్ను ఓదార్చావు గుర్తుందా? కళ్ళు దించేసి తలూపుతుంది దివ్య. అసలు అను పెళ్ళికి నువ్వు ఎందుకు వెళ్ళలేదు నాకు తెలియదు అనుకుంటున్నావా? అను నన్ను బాధ పెట్టిందని నీ అక్క మీద కోపంతో పెళ్ళికి వెళ్ళలేదు కదా? ఏది తెలియలేదు దివ్య, తెలుసుకోలేకపోయాను. నాకన్నా ఎక్కువగా అను ప్రేమించే నువ్వంటే నాకు ముందు నుండి చాలా ఇష్టం దివ్య. అప్పుడప్పుడు నీ మీద జెలసీ కూడా వచ్చేది, అనుని నాకన్నా ఎక్కువగా నువ్వే ఇష్టపడుతున్నావని. అను నన్ను పెళ్లి చేసుకోను అని అంటే వచ్చి నా కోసం నిలబడ్డావు చూడు, ఆ కేరింగ్ నాకు నచ్చింది. కానీ విధి ప్రతిసారి మన ఇద్దరిని కలుపుతూ వచ్చింది. మొదట కిస్ చేసింది నిన్నే, అలాగే మొదట టచ్ చేసింది కూడా నిన్నే. అనుకోకుండా డ్యాన్స్ కూడా అనుతో ఆగిపోయి నీతో చేయాల్సి వచ్చింది. కానీ ఆ తర్వాత నీ మీద ప్రేమ ఎప్పుడు పుట్టిందో ఎలా పుట్టిందో తెలియదు దివ్య. కానీ అను కోసం నా మీద ఉన్న ప్రేమని నేను చెప్పలేదని తెలిసాక బాగా కోపం వచ్చింది. నాకే తెలియకుండా నేను నీ ప్రేమలో పడిపోయాను. నా లైఫ్ కోసం నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు అని అర్థమైంది. అలాగే at the same time Anu బాధపడకూడదని ఇప్పటికీ నువ్వు ఆలోచిస్తున్నావు చూడు, అది నాకు ఇంకా ఇంకా ఇష్టమే. ఎక్కడ నన్ను పెళ్లి చేసుకుంటే నేను అను నా కళ్ళ ముందే ఉండాలి, తను బాధపడితే అని అనుకుంటున్నావే, అందుకే నాకు నువ్వంటే ఇష్టం. మీకోసం అను కార్తిక్ని పెళ్లి చేసుకుంది. అను కోసం నువ్వు ప్రాణంగా ప్రేమించిన నన్ను వదిలేసుకుంటున్నావు. మీ ఇద్దరు బంగారాలే. అప్పుడు అను లేకపోయినా బ్రతకగలిగాను దివ్య, కానీ ఇప్పుడు నువ్వు నాకు దక్కకపోతే బ్రతకలేను అనిపిస్తుంది. నా కోసం నన్ను పెళ్లి చేసుకోరా అని అడుగుతాడు సూర్య. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న దివ్య నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని, ఆ రోజు నేను తాగుతూ ఉంటే వచ్చి హక్ చేసుకున్నావు కదా అని అడుగుతాడు.
కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.